ఆన్లైన్లో పార్సల్ ఆర్డర్ చేశాను నేను. అదేంటంటే ఒకే దాంట్లో టూ వచ్చింది. వన్ వీక్ నుంచి పార్సల్ వచ్చింది, నాకు డెలివరీ అయిపోయిందని చూపిస్తుంది, నా పార్సల్ రాలేదు ఏందిరా అనుకుంటూ ఉన్నా. అప్పుడు ఒక ఆలోచన వచ్చింది, అయ్యో మొన్న వచ్చిన పార్సల్లోనే కదా ఉన్నట్టుంది ఇది అని చెప్పి చెక్ చేస్తే ఆ పార్సల్ కూడా దీంట్లోనే ఉంది. ఈ రోజుల్లో మనకి స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి కానీ, సెల్ఫ్గా ఏమన్నా నేర్చుకుంటూ ఉండే వాళ్ళకి కానీ ఆన్లైన్ వల్ల చాలా టైం సేవ్ అవుతుంది. ఇన్నాళ్ళ రోజుల్లో పల్లెల్లో ఉండేవాళ్ళు ఏ టౌన్కో వెళ్ళి టైం వేచించి తెచ్చుకోవాలి. టౌన్లో ఉండే వాళ్ళు కూడా అన్ని పనులు మానుకొని వెళ్ళాలి. ఈ ఆన్లైన్ సౌకర్యం వచ్చిన తర్వాత మనకి ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అయితే మల్టీ కలర్స్, గోల్డ్ కలర్స్ లేసులు అయితే తెప్పించాను ఆన్లైన్లోనే. మీకు తెలుసు కదా నేను స్టిచ్చింగ్ కూడా చేస్తాను మన షాప్లో అని. ఏంటంటే ఒక్కోటి ఒక్కోటి అంటే లేసుల కోసమే మనకి ఇబ్బంది అవుతుంది. ఒకసారిగా మల్టీ కలర్స్ అలాగ తెచ్చుకున్నాం అనుకో, ఈరోజైతే మనం వెనకాల బ్యాక్ సైడ్ బ్లౌజెస్కి, శారీస్కి అలాంటి వాటికి కట్టుకుంటాం కదా థ్రెడ్. ఆల్రెడీ గోల్డ్ ఉంది మన కాడ, సిల్వర్ లేదు. సింగిల్ పీస్ ఏం పెడతా, నాకు నచ్చదు ఏదైనా కూడా ఒక్కోటి రెండేసి తీసుకోవటం. ఒకరంత బెల్క్గా తీసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడం కదా అని అనుకుంటాను నేను. ఒక్కోరొక ఆలోచన, దీనికి మీరు బ్యాడ్ కామెంట్స్ అని పెట్టకండి. ఎందుకంటే నీ ఆలోచనలా నేను ఉండలేను, నాలాగా నువ్వు ఉండలేవు, అందుకు సరేనా. ఏంటంటే ఒకసారి బెల్క్గా తెచ్చుకున్నామంటే ఇబ్బంది పడబడలేం మనం స్టిచ్చింగ్ చేసేవాళ్ళము. థ్రెడ్ అయిపోయింది కదా, ఇప్పుడైతే నేను మర్చిపోయా, ఏంది నా పార్సల్ రాలేదు ఏందబ్బా అనిపించేసింది నాకు. ఈ పిల్లోడు కొరియర్ తెచ్చే పిల్లోడు అక్క అక్క అంటా వస్తాడే అని. ఒక్కోసారి మన ఆలోచనలు విచక్షణ కోల్పోతాయి కదా. ఈ చిన్నదానికని మీరు అనుకోబాకండి, ఇదే పెద్ద పెద్ద వాటికి కూడా వర్తిస్తుంది. ఇప్పుడైతే ఈ పార్సల్లో నేను సిల్వర్ కలర్ నేను తెప్పించానండి. ఒక ఒక ఫోర్ ఫైవ్ థౌజండ్కి తెప్పించా లేసులు నేను. అంటే మన షాప్ ఉన్న ఏరియాలో చాలా వరకు ఎత్తేసారు లేసులు అవి ఇవి పెట్టలే. ఇన్నాళ్ళు పెడుతునేవాళ్ళు. ఇప్పుడు జనాలు ఎక్కువ ఏంటంటే ఎక్కువ ఆర్భాటంగా మగ్గం వర్కు అవి ఇవి ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా ఎక్కువ. నేనేందంటే అల్లాడే ఉండిపోయా ఇంకా కూడా. ఒక పదిహేను ఏళ్ళ కిందట నేను ఒకేసారి అన్నీ నేర్చుకున్నాను, బ్యూటీ, ఫ్యాషన్ డిజైనింగు.
మగ్గం వర్కు, ఎంబ్రాయిడరీ, పెయింటింగు, లేడీస్ కొన్ని కొన్ని పర్సనల్ ఇవి అన్నీ నేర్చుకున్నా. ఒకేసారి నేర్చేసుకున్నాను. ఒక one in one and half year నా లైఫ్లో నేను దానికి కేటాయించేసాను. ఇంకా డే అండ్ నైట్ అదే పని నాకు. అప్పుడు మాకు చెన్నై వాళ్ళు నేర్పిస్తూ ఉండేది మాకు Nellore లో ఇన్స్టిట్యూట్ పెట్టి. అప్పుడు ఆ టైంలోనే నేను అన్నీ నేర్చుకోవటం వల్ల అప్పుడు కూడా వాళ్ళు మాకు బేసిక్స్ నేర్పించేవాళ్ళు ఎక్కువ. ఎక్కువగా అంటే ఈ రోజుల్లో ఎట్టున్నారంటే జనాలు మనీ ఏమంటే ఎక్కువ తీసేసుకుంటారు. మన కాడికి కూడా ఎవరైనా వచ్చినా కూడా ఒకటే చెప్తాను నేను, పెద్ద పార్లర్లోకి వెళ్ళి నేర్చుకోండి నాన్న, చిన్న చిన్న పార్లర్లో మీకు అన్నీ అందుబాటు అవ్వవు. నేను పెట్టి షాప్ పదిహేను ఏళ్ళు అవుతుంది. ఈ పదిహేను ఏళ్ళలో నా కాడికి ఎంతమంది వచ్చి అడిగినారు. ఒకటే చెప్తా, మేము మా పనులు మాకు సరిపోతాయమ్మా, పెద్ద పార్లర్లోకి వెళ్ళి నీకు వర్త్ ఉంటుంది, అంతే అమౌంట్. మనం సంపాదించే ప్రతి రూపాయి ఏందంటే వర్త్ ఉండాల. వర్త్ లేకుండా నువ్వు సంపాదించినావంటే దానికి మించి నువ్వు సఫర్ అవుతావు. ఇవన్నీ సిల్వర్ తెప్పించాను ఈరోజు నేను. స్టోన్ వర్క్ అవి ఇవి నేనేం తెప్పిలేదు. నేను చేసే వర్క్ ఎంతవరకు అంతవరకే తెప్పించుకున్నాను. ఎక్కువ ఆర్భాటంగా నేను బ్లౌజులు కూడా కుట్టను. ఏందంటే కొంచెం హెల్త్ డిస్ డిస్టర్బ్ అయింది నాకు స్టిచ్చింగ్ వల్ల. మళ్ళీ మంచి వీడియో.